వంటరాని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. వేరే వాళ్ళు వంట చేసి బాగా అబ్బాయి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ వెరైటీలన్నీ పెడితే తిని అబ్బా అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ అంటే అన్నీ అమ్మాయే చేసింది అన్నారు. ఒట్టిది అమ్మాయికి ఏమి రాదు. వాళ్ళు అబద్ధాలు చెప్పారు. లోకంలో సామెత ఉందిగా, వెయ్యి అబద్ధాలు ఆడ పెళ్లి చేయాలని, వెయ్యి వద్దులేక ఒక అబద్ధం ఆడదామని చేశారు. పాప అమ్మాయి గుండెల్లో భయం పట్టుకుంది. ఎందుకంటే ఇక ఆమెతో ఆయనతో జీవించాల్సింది ఆమె, వీళ్ళకేముంది అబద్ధం చెప్పారు, పెళ్లి చేశారు, అయిపోయింది. ఈ కాపురం మొదలు పెట్టారు వేరే ఊరెళ్ళి. అత్తగారి ఇంటికాడ ఉన్నప్పుడు కొత్త కోడలు కాబట్టి ఆ అమ్మాయిని ఏం చేయనీయకుండా అత్తగారి అంతా చేసేసింది, అయిపోయింది. కాపురానికి వెళ్ళింది. చెప్పాను గతంలో, ఇది ఒకటి రెండు సార్లు చెప్పాను. కాపురానికి వెళ్ళింది పాపం. అత్తగారి ఇంటికాడ ఉన్నప్పుడు మర్యాద కొద్దీ పాపం కొత్త కోడల్ని చేయనీయకుండా వాళ్ళే చేశారు, గండం గడిచింది. ఇప్పుడు భర్తతో స్పెషల్గా జాబ్ చేసే ప్రదేశంలో కాపురానికి వెళ్ళింది. ఆమె గారిని దించాడు. మా నేను బజార్కి వెళ్ళొస్తాను, అంత రెడీ చేయని ఆ సరుకులన్నీ ఇచ్చి వెళ్ళాడు. పాపం ఏం తెలియదు, అన్నం ఎట్ట వండాలో తెలియదు, కూర ఎట్ట చేయాలో తెలియదు, ఏం తెలియదు. వాళ్ళ అమ్మ చేసేటప్పుడు ఏదో కొద్ది గొప్ప చూసింది. పాపం చదువుకుంది, చదువు సబ్జెక్టు ఆగ్రహింపు ఉంది, కానీ ఫుడ్ సెక్షన్ తెలియదు తనకి. వెయ్యి గాలు ఒక అబద్ధం ఆడదామని అబద్ధం ఆడి పెళ్లి చేశారు. ఇప్పుడు ఆమె పరిస్థితి గందరగోళమే. బయటికి పోయాడు. వచ్చేటప్పటికి రెడీ చేసి పెట్టాలా, ఏం చేయాలా? నీళ్లు పోసింది, అందులో రైస్ పోసింది, పొయ్యి మీద పెట్టింది. ఎప్పటికి దించాలో ఎలా తయారైద్దో ఏం తెలియదు, కూర చేయాలో తెలియదు, ఏం తెలియదు. ఇక తిప్పలు పడి తన వల్ల కాక ఇక ఏమైతే అదైంది. ఇక కొడితే కొట్టాడు, తిడితే తిట్టాడు. రాగానే ముందు కాళ్ళు పట్టుకొని నిజం ఒప్పేసుకుందాం, ఇక ఏమన్నా చేయ నీకు ఆయన దయ అని ఇక కూర్చుంది. ఇక ఏడుస్తూ కూర్చుంది, తను ఏమంటాడో ఏమంటాడో అని. పాపం అన్నం వండటం చేతకాలేదు, అంతా ఇల్లంతా పొగ, మాడిపోయిన వాసన. ప్రయత్నం చేసింది, ఫెయిల్ అయింది. పోరాడింది పాప, ఏదో ఒకటి చేద్దామని. ఏం లేదు, షేపులన్నీ మారిపోయినాయి. అన్నం కూర రెండు షేపులు. ఆ మాడిపోయిన పాత్రలకు పక్కన పెట్టుకుని కూర్చుంది. డోరు కొట్టాడు, తలుపు తీసింది. లోపలికి రాగా నీకు ఏం మాటలు లేవు, రెండు కాళ్ళు పట్టుకొని పెద్దగా ఏడ్చింది. ఏనా స్టన్ అయిపోయాడు. ఏం ఏం జరిగింది, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఆగు ఆగు, ఏం జరిగింది, ఏం జరిగింది అంటున్నాడు. నేను మిమ్మల్ని మోసం చేశానండి, నేను మంచిదాన్ని కాదు, అబద్ధం ఆడాను, అది ఇదని ఒప్పేసుకుంటుంది. ఇక బోరు బోర్ను ఒప్పేసుకుంటుంది, ఏడుస్తా. నిమ్మళపరిచి పైకి లేపి నిలిపి ఏ ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నాకు నిజం చెప్తున్నాను, నాకు అసలు ఏ వంట చేత కాదండి, మా వాళ్ళు అబద్ధం చెప్పారు, నేను అప్పుడే మీకు నిజం చెప్దాం అనుకున్నా, నాకు అవకాశం దొరకలేదు, కానీ ప్రయత్నం చేశాను, ఇక ఇట్లా అయిపోయినాయి అంటే అవి చూసి భయంకరంగా నవ్వుకొని నవ్వి నవ్వి తర్వాత చెప్పాడు, మీరు నన్ను క్షమిస్తారా, నాకేం చేత కాదంటే. అప్పుడు ఆయన ఒక మాట, నాకు ముందే తెలుసు అంటాడు ఆయన. నాకు తెలుసు నీకేం రావని. ఎట్లా తెలుసు అంటే, నేను అవన్నీ తిని చేయగడుక్కుందామని మీ కిటికీ వైపుకి వస్తే అప్పుడు నువ్వు మీ వాళ్ళు మాట్లాడుకోవటం నా చెవిన పడింది. అప్పుడే వీళ్ళు అబద్ధం చెప్పారు, అమ్మాయికి ఏం చేత కాదన్న విషయం నాకు అర్థమైపోయింది. నేను బజారుకి ఎందుకు వెళ్ళాను అనుకున్నా, వేరే పని కాదు, మనకి బిర్యానీ తీసుకొని రావడానికి వెళ్ళానని ఆ బిర్యానీ ప్యాక్ చూపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏం ఫీల్ అవ్వద్దు, నేను నేర్పుతా, అవసరమైతే బుక్ తెస్తా, చదువుకొని ఇద్దరం చేసుకుందాం, ఇబ్బంది ఏం లేదు, నేను నేర్పుతాగా. ముందు పద, కన్నీళ్ళు తుడుచుకో, బిర్యానీ తిను, నాకు తెలుసు పిచ్చిదానా, తిను, కూర్చో. మీరు ఎంత మంచి వాళ్ళండి. ఒక మనుషుడే అలా స్పందిస్తే ఏసయ్యా దేవా నేను నీకు తగను దేవా, నేను ఎన్నోసార్లు ఏడ్చానండి, నన్ను ఏర్పరచుకున్నావు ఏంది ప్రభువా, నన్ను పిలిచావేం తండ్రి, నా దగ్గర ఏ యోగ్యత ఉంది తండ్రి అని ఏడిస్తే దేవుడు నాతో చెప్పిన మాట ఇది, నువ్వు మంచివాడు అని కాదు, నువ్వు చెడ్డవాడు అని కాదు, నువ్వేందో నీకు అర్థమైంది, నువ్వు నన్ను ఆశ్రయించావు, నీవు నాకు తగిన విధంగా ఉండేటట్టు నేనే నీకు నేర్పుతా, నేనే నిన్ను సిద్ధపరచుకుంటాను, భయపడకు, కృంగిపోకు, నేనున్నాగా. నువ్వు మంచివాడవని మంచిదానివని కాదు, నీ దగ్గర ఏ మంచి లేదు అని నువ్వు అన్నావు చూడు, నీకేం తెలియదు, నీకేం చేతకాదని ఒప్పుకున్నావు చూడు, అక్కడ నువ్వు నాకు నచ్చావు, అందుకే నేను చేర్చుకున్నాను, ఆమోదించాను, కృప చూపాను, ఏర్పరచుకున్నాను, నేర్పుకుంటాను. ఈరోజు కొన్ని నేర్పాడు, భవిష్యత్తులో ఇంకొన్ని నేర్పుతాడు. ఆత్మీయ జీవితంలో నువ్వు కూడా పోరాడుతూ కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలి పడి గందరగోళంగా ఏడ్చి దేవుని తింటే అంటావు, నేను పనికిరాను, నేను తగను ప్రభువా, నేను యోగ్యుని కాదయ్యా, నేను నాకు అర్హత లేదయ్యా, మాట మీద నిలవలేకపోతున్నాను, అనుకున్న ప్రకారం బ్రతకలేకపోతున్నాను, పదే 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 నేను దుఃఖపెడుతున్నాను, మళ్ళీ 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 నిన్ను ఆయాసపరుస్తున్నాను, నేను తగను ప్రభువా, నా కోసం నువ్వేం ప్రాణమే పెట్టావు, నేనేమో నిన్ను గాయపరిచేవాడిగా ఉన్నాను, నన్ను నేను ఏర్పరచుకున్నావు, నిన్నేం దుఃఖపెట్టే బిడ్డగా నేను ఉన్నాను అని నువ్వంటే ఆయన ఏమంటాడు తెలుసా? నాకు తెలుసు, తెలిసే నిన్ను చేర్చుకున్నాను, తెలిసే నీతిమంతునిగా నీతిమంతురాలిగా తీర్చాను, ఒకప్పుడు అసలేం తెలియని స్థితిలో ఉన్న నువ్వు ఈరోజు కొంత తెలుసుకున్నావు కదా. మరికొన్ని దినాల తర్వాత మరికొంత అభ్యాసం వస్తుంది. నేను నేర్పుకుంటా, నేను నిలబెట్టుకుంటా, నేను తగనని దూరం కావద్దు. నాలో నిలిచి ఉండు. నాలో నుండి సారం నీలోకి వచ్చేటట్టు చేసి నువ్వు ఫలించేటట్టు నేను చేస్తా. నిన్ను అసహించుకోను, త్రోసివేయను, నెట్టివేయను. నీవు నన్ను ఆశ్రయించటం మానొద్దు అంటున్నాడు దేవుడు. నీతిమంతునిగా తీర్చువాడు ప్రభువే. నేరం మోపేదేవాడు? మంచైనా చెడ్డైనా రేపు తీర్పు తీర్చేదెవరు? సాతానా? మన యేసయ్య. నీ ప్రియుడే, నువ్వు ప్రేమించిన నీ ప్రాణప్రియుడే రేపు సింహాసనం ఎక్కి తీర్పు తీర్చబోయేది. ఆయనకు తెలీదా? తెలిసే కదా ఏర్పరచుకున్నాడు. న్యాయమైన తీర్పు తీరుస్తాడు, ఏం భయపడద్దు. హల్లెలూయా. నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన ఆ ప్రేమామూర్తే నీకు రేపు తీర్పరి. న్యాయం ఉంటుంది, అన్యాయం ఉండదు. ధైర్యంగా ఉండు.